నీతో నాకు ఆ పనుంది పార్ట్ నైన్టీన్ రచన మీనా కుమారి గారు. విక్రమార్క గారు కోపంతో రగిలిపోతూ ఉన్నట్లు ఆయన ముఖం చూస్తేనే తెలుస్తోంది. అన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు, పేపర్ విలేకరులు అక్కడ రావడంతో సమస్య పబ్లిక్ అయ్యే విధంగా ఉంది. అందుకే ఆకాంక్షపై ఎక్కడలేని నేరాలు మోపుతున్నారు విక్రమార్క గారు. తన కొడుకుని వలలో వేసుకుంది అని, ఎందుకంటే ఇండియాలోని టాప్ టెన్లో ఒకరైన అనిరుద్ మీద కక్ష అని, అది తన తండ్రి సాధించలేకపోయాడు అని, పగ అని, ఆడదాన్ని అవహేళన చేస్తూ ముగ్గురిని ప్రేమించమంటూ పందెం పెట్టాడన్న కోపమని, ఇలా రకరకాలుగా ఆకాంక్ష మీద నిందలు మోపారు విక్రమార్క గారు. పందెం పెట్టినప్పుడు ఆకాంక్ష వారితో ఎలా ప్రవర్తించింది ఎవరికి తెలుస్తుంది అంటూ వెటకారంగా పేపర్ వాళ్లకు, ఛానల్ వాళ్లకు హింట్ అందించారు విక్రమార్క. ఆసక్తికరంగా జనాల్ని మళ్ళీ మళ్ళీ చదవాలనిపించే విధంగా, న్యూస్ చూడాలనిపించే రకంగా, అటువంటి కారణం కరెక్ట్గా తెలియని న్యూస్ రెడీ చేయడంలో సిద్ధహస్తులైన వారు విక్రమార్క గారికి తొత్తులైన కొందరు చక్కటి హాట్ న్యూస్ తయారు చేసుకుంటున్నారు. ఆకాంక్ష అక్కడ న్యూస్ వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి వారి దగ్గర మైక్ తీసుకుంది. అందరికీ నమస్కారం. నాపై ఈ ఇంట్లో ఎంత తిరస్కారం ఉందో మీరందరూ గమనించే ఉంటారు కదూ. అవును, మా నాన్నగారు గోపాలరావు గారు అని చెప్పగానే అక్కడ కొంతమంది ఆశ్చర్యంతో బాధగా చూశారు. అవును, Akanksha group company managing director గారు ఆయన అని చెబుతున్న అనుకుని విధంగా ఆకాంక్ష మాటలకు విక్రమార్క వెనక్కి ఒక్క అడుగు వేశాడు. ఆయన హఠాత్తుగా సూసైడ్ చేసుకోవడం అనేది ఎంతో ఆశ్చర్యం. ఎందుకంటే నా తండ్రి నాకు గురువు, దైవం. ఆయన వ్యక్తిత్వం పూర్తిగా తెలిసిన దాన్ని నేను. అలా సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఆయనకు ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. తను అలా సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి రావడానికి ఆయన ఆత్మాభిమానం దెబ్బతిని ఉండవచ్చు. అందుకు ప్రయత్నాలు ఏమైనా జరిగి ఉండవచ్చు. హత్యా ప్రయత్నం కూడా అయి ఉండవచ్చు. నేను ఏదో ఎందుకు పనికిరాని వ్యక్తిలా మాట్లాడుతున్నారు మామయ్య గారు. అందుకనే మా నాన్నగారి గురించి నేను చెప్పుకోవాలి అనుకున్నాను. మా నాన్నగారు నిన్న మొన్నటిదాకా ఎంతటి వారు మీకు తెలుసు. అయితే ఒకటి న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా అన్ని రకాలుగా కూడా సమాధానం చెప్పుకునే రీతిగా ఆయన వ్యాపారాలు చేసి ధనాన్ని సంపాదించారు. ఆయన బ్రతికి ఉన్నంత వరకు ఆస్తులెన్నో ఉన్నా మేము అనుకోకుండా వ్యాపారపరంగా స్టేట్స్ వెళ్ళిన నాన్నగారు వచ్చి రావడమే సూసైడ్ చేసుకోవడం అనుకోకుండా మా ఆస్తులన్నీ కూడా జప్తు చేయడం జరిగింది. విషయం తేలలేదు. ఇంకా మనిషి ఉండగా అంత నీతి, నిజాయితీ, సంస్కారం ఉన్న వ్యక్తి మరణం వెనుక ఏ కారణం ఉంటుందో అన్నది ఇంకా తెలియలేదు. నేను ఈ విషయం పట్ల కేసు కూడా పెట్టాను. నాన్నగారు చనిపోవడమే మేము రోడ్డు మీద పడిపోయాము. అంతటి అప్పులు నాన్నగారు ఎవరి కోసం చేస్తారు? మనిషి ఉంటే నా విలువ ఆ మనిషి వ్యక్తిత్వం ఎవరికీ తెలీదా? మా నాన్నగారు నన్ను మంచి వ్యక్తిత్వం గల అమ్మాయిగా పెంచారు. ఆయన ఇచ్చిన సంస్కార జ్ఞానంతో నా కాళ్ళ మీద నేను నిలబడాలి. నా కుటుంబాన్ని నా తండ్రి స్థానంలో ఉండి రక్షించాలి అనుకున్నాను నేను. ఆ తర్వాత జరిగిన విషయాలు, ఎక్కడికి వెళ్ళినా ఒక రోజుకు వస్తావా, ఇంత డబ్బు ఇస్తాము, ఇంకా ఎంతో హీనంగా మాట్లాడారు. ఆఖరుగా అనిరుద్ గారు దగ్గరికి వచ్చాను. ఆయన కూడా అలాగే అడిగారు. కానీ నాతో కాసేపు మాట్లాడిన అనిరుద్ గారు పందెం వేశారు అని జరిగిన సంగతులు మొత్తం కూడా చెప్పింది ఆకాంక్ష. అనిరుద్ గారి జీవితంలో ఎన్నో మంచి మార్పులు నా వల్ల వచ్చాయి. భార్యాభర్తల బంధానికి ఉన్న విలువలు నా నుండి ఆయన తెలుసుకున్నారు. ఆడది అంటే ఆయన మనసులో పాతుకుపోయిన భావం నీతో నాకు ఆ పనుంది. ఆ రేంజ్ నుంచి ఆడవాళ్లకు నమస్కరించే స్థితికి వచ్చారు నేడు అనిరుద్ గారు. ఆయన పుట్టుకతో జ్ఞానవంతుడు. కానీ పెరిగిన విధానం, తల్లిదండ్రుల కుటుంబ పద్ధతుల వల్ల ఆయన ఆ విధంగా తయారయ్యారు. తను కన్నీరు పెట్టుకునేవారు. తన బాల్యం ఎంతో చెప్పుకోలేని బాధతో, లైంగిక వేధింపులతో, ఇంకా రకరకాల బాధాకరమైన దృశ్యాలు సమ్మేళనంతో జరిగిందని ఆయన కన్నీరయ్యారు. తనకంటూ మరణం వస్తే వారి వల్లే వస్తుంది అని ఆయన అన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను. అది ఎవరు మా మామయ్య గారికి కూడా బాగా తెలుసు. అందుకు కారణం కూడా నాకు తెలుసు. మా ఇద్దరి యాక్సిడెంట్ జరగడానికి కారణం కూడా తెలుసు. ఇంకా మరెన్నో తెలుసు. కానీ ఇంటికి కోడలిగా ఈ ఇంటి గౌరవం కాపాడడం నా ధర్మం. ఇక నా మీద మా మామగారు చేసిన అభియోగాలకు కొడుకు దూరం అవడం కారణం పాపం. కానీ నిరూపించుకునే రుజువులు నా దగ్గరే ఉన్నాయి అంటూ లాయర్ గారి దగ్గర ఉన్న కొన్ని ముఖ్యమైన పత్రాలు అవి చూపించి అనిరుద్ మాట్లాడిన మాటల టేపు రికార్డును ఆన్ చేసింది. అనిరుద్ మాటలు వినిపిస్తున్నాయి. ఆకాంక్ష కళ్ళల్లో కన్నీరు పొంగిపోతుంది. హాయ్, ఈ వాయిస్ రికార్డ్ బయటకు వచ్చిందంటే నేను ప్రాణాలతో లేను అని అర్థం. నా పేరు అనిరుద్. ప్రస్తుతానికి నా భార్య అన్నీ చెప్పి ఉంటుంది. నా భార్య వల్ల నాకు ప్రాణగండం ఉండదు. నాకు ఎవరి వల్ల ప్రాణగండం ఉంటుందో మా నాన్నగారికి అమ్మకు బాగా తెలుసు. నా భార్య వల్ల అసలు నిజమైన జీవితం అంటే ఏమిటో, ఆనందం అంటే ఏమిటో, సంస్కారం ఆయన జీవితం అంటే ఏమిటో తెలుసుకున్నాను అంటూ ఆకాంక్షతో పందెంలో ఓడిన వారు వీళ్ళు అంటూ వారి ముగ్గురితో కూడా మాట్లాడించాను, వినండి అంటూ చెప్పాడు అనిరుద్. మొట్టమొదటి వ్యక్తి మాట్లాడుతూ, పందెంలో తను ఉత్పలగా పరిచయం అయ్యింది. తన ముఖం కూడా నాకు తెలియదు. వయసులో ఉండే ఆకర్షణ వల్ల తన ముఖం చూడకపోయినా, తను ఎవరో విధంగా ప్రోత్సహించకపోయినా కూడా ఆమె మీద ప్రేమ కలిగింది. I love you అని చెప్పాను అంతే. ఆ తర్వాత ఒక హోటల్కి రమ్మనడంతో అక్కడికి వెళ్ళాము. అక్కడ అనిరుద్ గారు ఉన్నారు. తను పెట్టిన పందెం సంగతి చెప్పారు. ఇది కేవలం పందెం మాత్రమే అని, ఆకాంక్ష ఒక గొప్ప వ్యక్తి అని తెలుసుకున్నాము. అనిరుద్ గారి మాటల వల్ల కొందరు స్వార్థపరులు మా చేత రకరకాల మాటలు చెప్పించి లేనిపోని నిందలు ఆమెపై వేయించిన ఆమె మాత్రం దేవత లాంటిది. మమ్మల్ని క్షమించాలి. ఆమె ఇలా మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
నేను. ఎందుకంటే అనిరుద్ గారి ప్రవర్తన ఇదివరకు ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా మంచిగా మారిందో మనందరం చూస్తున్నాం. అంత యాక్సిడెంట్ జరిగిన ఆకాంక్షకు తన భార్య స్థానాన్ని ఇచ్చారు అంటే ఆకాంక్ష వ్యక్తిత్వం ఎంత గొప్పదో తెలుస్తుంది. పవిత్రంగా నాటకాలు వేస్తూ రహస్యంగా తప్పులు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్న ఈ ప్రపంచంలో ఆకాంక్ష లాంటి ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న అమ్మాయిని మెచ్చుకోక తప్పదు. ఇంత పబ్లిక్గా నేను చెబుతున్నాను అంటే నా భార్యకు నిష్కల్మషంగా ఆమె గురించి చెప్పాను. తప్పేమీ లేదు కాబట్టి ఆ రోజు పార్టీలో అనవసరంగా వాగాను. దానికి కారణం కొందరు స్వార్థపరులు. ఇప్పుడు చెబుతున్నాను వినండి. ఆకాంక్ష దేవత లాంటిది మాకు. ఆమె ముఖాన్ని కూడా పందెం పెట్టుకున్న కాలంలో మేము చూడలేదు అని ఉన్నది ఉన్నట్లు చెప్పాడు రామకృష్ణ. మిగిలిన ఇద్దరు కూడా అలాగే చెప్పారు. అవన్నీ అయిపోయిన తర్వాత అనిరుద్ మాట్లాడుతూ, మచ్చలేని మనస్తత్వం, సంస్కారం ఉన్న దేవత లాంటిది నా భార్య ఆకాంక్ష. ఆమె వచ్చాకే నాకు సంస్కారం అంటే ఏమిటో తెలిసింది. ఆడదంటే అమ్మవారి రూపం అని తెలిసింది. అప్పటి వరకు నీతో నాకు ఆ పని ఉంది అంటూ డైరెక్ట్గా అమ్మాయిలను నా పడక గదికి రప్పించుకునేవాడిని. ఇష్టపడిన వారితో మాత్రమే నేను ఎంజాయ్ చేశాను. అంతే. ఆకాంక్ష పరిచయం నాకు నా జీవితానికి ఒక మంచి దారి ఏర్పరిచింది అంటూ అనిరుద్ షేర్ చేసిన మాటలు విన్నారు అందరూ. విక్రమార్క గారికి మతిపోయింది. వీడికి ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుండి వచ్చాయి? ఎవరు సలహాలిచ్చారు? ఇరకాటంలో పెట్టేశాడు అని అనుకుంటున్నారు. ఆకాంక్షను రోడ్డు మీదకు లాగాలి అని అందరినీ పిలిస్తే పిలిపిస్తే చివరకు అది నా మీదకి ఉరితాడుగా బిగుసుకునేలా ఉంది అని ఒక్క క్షణం భయపడ్డాడు విక్రమార్క గారు. అనిరుద్ రాయించిన లాయర్ నోటీసులు కూడా అందరూ చూడడం జరిగింది. అంతే, ఆకాంక్షను అనిరుద్ ఆస్తులన్నిటి మీద హక్కు ఉంది అని తెలుసుకున్నారు. అందరూ గౌరవంగా చూశారు. ఆకాంక్ష మాట్లాడుతూ, నా భర్త మరణం వెనుక అసలు కారణం తెలియాలి, ఆయనను నేనే చంపాను అని అంటున్న విక్రమార్క గారు అసలు నేరస్తుడిని తెలుసుకోవడానికి స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ను ఆయన నియమించాలి. ఒక తండ్రిగా ఆయన గౌరవం నిలుపుకోవాలని చెప్పింది ఆకాంక్ష. గోటితో పోయేదానికి గొడ్డలి దాకా తెచ్చుకోవడం అన్నట్లయింది. తీగలాగితే డొంకంతా కదిలిందన్నట్లు ఉంది నా పరిస్థితి అన్నది అని కంగు తిన్నట్లుగా అయిపోయాడు విక్రమార్క గారు. మా అత్తగారు మధురిమ గారు ఎక్కడ ఉన్నారో కూడా తెలియడం లేదు. ఆ విషయం కూడా మా మామయ్య గారు కనిపెట్టాలని నేను కోరుకుంటున్నాను అని అన్ని విషయాలు కూడా పత్రికలకు, టీవీ ఛానల్స్కు చేరేలాగా అందజేసింది ఆకాంక్ష. అందరికీ తెలియాలి అన్నది ఆమె ఆలోచన. భర్తను పోగొట్టుకున్న ఆమె తాలిబొట్టు తీసేయాలి కదూ అన్నారు అక్కడ కొందరు విక్రమార్క మనుషులు. లేదు, అనిరుద్ గారు తీయవద్దు అని నాతో మాట తీసుకున్నారు అని కళ్ళనీళ్ళతో చెబుతున్న ఆకాంక్ష మనసులో నా భర్త బతికే ఉన్నారు, అది నాకు తెలుస్తుంది అనుకుంది. ఆకాంక్ష మాట్లాడే విధానం అందరికీ ఆశ్చర్యంగానూ అద్భుతంగానూ అనిపించింది. అప్పటి వరకు భర్తను చంపిన హంతకురాలులాగా ముగ్గురు మగవాళ్లతో పందెం వేసుకుని ప్రేమలో పడేసి వారిని నమ్మించి ద్రోహం చేసిన నయవంచకిలాగా ఇంకా ఎన్నెన్నో చెప్పుకున్న వారంతా కూడా జ్ఞానమైన ఆమె మాటలకు ఆశ్చర్యపొందారు.
అవును, గోపాలరావు గారి బిడ్డకు జ్ఞానం అలాగే ఉంటుంది. ఆయన భగవంతుడు లాంటి వారు అన్నారు అక్కడ సీనియర్ రిపోర్టర్స్. అందరూ వాళ్ళ మాటలు విన్నారు. నిజమే, తనపై పడిన అభియోగాలన్నీ కూడా నిజం కాదు అని ఆమె అన్ని రకాలుగా నిరూపించుకున్నారు. అంతేకాదు, తన కుటుంబానికి ఏ మచ్చ రాకుండా తనపై అన్ని నిందలు వేసిన తన మామగారిపైన ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడలేదు ఆమె. కొడుకుపోయిన బాధలో ఆయన అలా మాట్లాడారు అని చెప్పారు ఆకాంక్ష విలేకరులతో. పైగా వాళ్ళ అత్తగారు కూడా కనిపించడం లేదని ఆకాంక్ష వేదన పడ్డారు. ఇవన్నీ కూడా స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ గారికి అప్పగించమని చెప్పారు. ప్రస్తుతానికి విక్రమార్క వంశంలోని ఆ ఇంటి కోడలు గారు తన యొక్క గొప్ప స్థానాన్ని తెలుసుకొని అందుకు తగ్గట్లుగానే గౌరవప్రదంగా మాట్లాడారు. అందరినీ గౌరవించారు, ఎవరినీ చిన్నబుచ్చలేదు. ఆమె ఓర్పుగా ఏమాత్రము తన మానసిక పరిస్థితిని ఉద్రేకపరచుకోకుండా ఉన్న భయంకరమైన సిచ్యువేషన్లో కూడా ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ తన భర్త గురించి అలాగే తన అత్తగారి గురించి వివరాలు సేకరించాలని రిపోర్టు చేయడం మంచి విషయం.
అప్పటికప్పుడే
టీవీలో వార్తలు మార్మోగిపోయాయి. విక్రమార్క గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత అనిరుద్ గారి భార్య తనకు తానుగా ఇచ్చిన స్టేట్మెంట్స్ అంటూ తన భర్తకే తన భర్త బతికే ఉన్నారు, ఆయన ఆచూకీ తెలియాలని, తన అత్తగారి విషయం ఆమె ఎక్కడికి వెళ్లారు, ఎక్కడ ఉన్నారో తెలియదు, బయటకు రాలేదు, ఆమె ఎక్కడ ఉందో తెలియలేదని తన మామగారి ద్వారా స్పెషల్ ఆఫీసర్లకు అప్పగించాలని ఆమె కోరడంలో ఆమెలోని పరిపూర్ణమైన చక్కటి వ్యక్తిత్వం అందరికీ తెలిసింది. ఆమె పైన పడ్డ నిందలు ఏ ఒక్కటి నిజం కాదని రుజువులతో సహా ఆకాంక్ష భర్త అనిరుద్ గారు స్వయంగా తనే చెప్పారు. ఇంతేకాదు, ప్రేమ నాటకంలో పాత్రధారి అయిన రామకృష్ణ వారితో కూడా అన్ని విషయాలు మాట్లాడించి తన భార్య స్వచ్ఛమైన మనసు కలిగినది అని నిరూపించారు అనిరుద్ గారు. నిందించడం నోటితోనే వారు ఆకాంక్ష గారు చాలా గొప్ప వ్యక్తి అని పొగుడుతూ ఉన్నారు. ఇప్పుడు తెలియాల్సింది అసలు అనిరుద్ గారు ఉన్నారా లేరా, ఉంటే ఎక్కడున్నారు, ఎవరైనా ఆయనను కిడ్నాప్ చేశారా, లేకపోతే ఒకవేళ మరణించుంటే ఆయన శవం ఎక్కడ ఉంది, ఆయన చావుకి కారణం ఎవరు, ఈ విషయాలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లో మా స్పాట్ న్యూస్ ఛానల్ తప్పకుండా కనిపెట్టి తీరుతుంది అని ప్రేక్షకులకు హామీ ఇస్తుంది. సదరు ఆ టీవీ యాంకర్ కనబడకుండా పోవడానికి నాలుగు గంటల ముందు మధురిమ గారు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలిశారు అన్న వార్తలు తెలుస్తున్నాయి. మధురిమ గారు స్నేహితుల కోసం వెళ్ళేటప్పుడు ప్రత్యేకంగా వాడే కారులో వెళ్లారు అని మధురిమ గారు వెళ్ళిన అడ్రస్ మొత్తం కూడా టీవీలో వార్తలుగా చెబుతున్నారు. ఆ వార్తలు చూస్తున్న ఒక వ్యక్తి సంతోషంగా ఖచ్చితంగా ఇలాగే జరగాలి అనుకున్నాను అని ఆనందంగా నవ్వుతున్నాడు. ఆకాంక్ష తల్లి తమ్ముడు కూడా ఆ వార్తలను అందరితో పాటు చూసి ఆనందించారు. అక్క చేస్తున్న తెలివైన పనులు చాలా గొప్పగా ఉన్నాయి. అమ్మయ్య, ఇన్నాళ్ళు అక్కపై వచ్చిన నిందలు బావగారు తన స్వయంగా మాట్లాడి మరీ రికార్డులు ఇచ్చి వెళ్ళారు అంటే ఆయనకు అక్క పట్ల ఎంత ప్రేమ ఉందో తెలుస్తుందనుకున్నాడు ఆనందంగా అన్వేష్. ఆకాంక్ష తను ఆఫీస్కి వెళ్ళి అనిరుద్ చైర్లో కూర్చుంది. అప్పుడు అక్కడ ఉన్న సాజిద్ చాలా కోపంగా చూశాడు. నమస్తే మిస్టర్ సాజిద్, కూర్చోండి అన్నది ఆకాంక్ష. నువ్వు చెబితే కూర్చునే అంత కర్మ నాకైతే పట్టలేదన్నాడు ఎగతాళిగా. రండి దుర్గా, మీరు కావాల్సిన విషయాలు సేకరించుకోండి అంటూ స్పాట్ టీవీ వార్తలు వాళ్ళని పిలిచింది ఆకాంక్ష.
అంతలోనే సాజిద్కి ఫోన్ వచ్చింది. ఒళ్ళు దగ్గర ఉంచుకొని మాట్లాడు, టీవీ వాళ్ళు వచ్చి ఉన్నారు అని సాజిద్ బ్రదర్ ఫోన్ చేశాడు. ఆఫీస్లో ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్ష ఆగమనకు వారికి ఎంతో ఆనందం కలిగించింది అని అందరూ సంతోషంగా చెప్పుకున్నారు. అలాగే అనిరుద్ గురించి తప్పకుండా తెలుసుకోవాలని విన్నవించుకున్నారు. వార్తలు చూస్తున్న విక్రమార్క ఒళ్ళు మండిపోతుంది. ప్రతి విషయాన్ని పబ్లిక్ చేస్తుందెందుకు ఆకాంక్ష ఎంత తెలివిగలది అంటూ కంగు తిన్నాడు. ఫోన్ చేశారు విక్రమార్క. మధురిమను బంధించమని చెప్పిన వాళ్లకు ప్రస్తుతానికి ఆమెను ఏమీ చేయవద్దు, పోలీసుల వరకు వెళ్ళింది, పైగా పబ్లిక్ అయిపోయింది అని వార్నింగ్ ఇచ్చారు విక్రమార్క. ఆ ఫోన్ ట్రాప్ చేశారు పోలీస్ వాళ్ళు. ఆఫీస్ అంతా కూడా టీవీలో ఎక్స్పోజింగ్ చేసి ఎంప్లాయీస్ వాళ్ళను పరిచయం చేసి వర్క్ విధానాన్ని చెప్పి అనిరుద్ యొక్క గుణాన్ని వారిని వారి టీవీ వాళ్ళతో పెంచుకునేలా చేసింది ఆకాంక్ష. ప్రస్తుతానికి ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది, అది పంపాల్సిన బాధ్యత అనిరుద్కి ఉంది, లేకపోతే ఆకాంక్ష గారు అని ఆఫీస్లో అందరూ చెప్పడంతో అది రికార్డు చేసుకొని వెళ్ళిపోయారు టీవీ వాళ్ళు. ఆకాంక్ష హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఒక పావుగంట ట్రీట్మెంట్ చేయించుకుంది. అక్కడి నుంచి మధురిమ గారు ఎక్కడికి వెళ్ళారని ఆరా తీస్తే డ్రైవర్ నన్ను రావద్దు అన్నారమ్మా, నన్ను రావద్దు అన్నారు అంటే ఆమె ప్రతాప్ సింహ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు నన్ను రావద్దంటారు అని చెప్పాడు ప్రతాప్ సింహ. అన్నది ఆకాంక్ష ఆశ్చర్యంగా. అవును అక్క అని అన్నారు, అందుకే ఒక అనుమానం చెప్తున్నాను అక్క. ప్రతాప్ సింహ గారిలాగా అనిరుద్ గారు కూడా ఉంటారు. ప్రతాప్ సింహ మధురిమ గారు కాలేజ్ నుండి ప్రేమించుకున్నారు, అందుకే విక్రమార్క గారికి కోపం అని చెప్పుకుంటారు అని సైలెంట్గా చెప్పాడు. అవును, పని వాళ్లకు వాచ్మెన్లకు అక్కడ ఉండేవారికి తెలిసిన రహస్యాలు ఇంట్లో ఉండేవారికి తెలియవు. కొందరు పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో అంతే, కొన్ని విషయాలు వారి పడగ్గదిలో నాశనమైపోతాయి, మరికొన్ని విషయాలు బయటకొచ్చాయి. ఆకాంక్ష పోలీసులకు డ్రైవర్ చెప్పిన విషయాలను షేర్ చేసింది. ఇన్స్పెక్టర్ భాస్కర్ వెళ్లారు ప్రతాప్ సింహ ఇంటివైపు తన సిబ్బందితో. ఆశ్చర్యం, అక్కడ ఏదో ఫైర్ యాక్సిడెంట్ అయినట్లు కనిపిస్తుంది అనుకొని అక్కడ ఉన్న ఫైర్ ఆఫీస్కి ఫోన్ చేశారు భాస్కర్. అవును, జరిగిన మాట వాస్తవమే, మేము వెళ్ళి మంటలార్పి వచ్చాము సార్ అని వాళ్ళు చెప్పారు. అప్పుడు అక్కడ ఎవరున్నారు అంటూ ప్రశ్నించారు భాస్కర్. ముందుగా మంటలపైన ఉండేసరికి పై వరకు చూసి పని చేసుకున్నాము, కానీ ఒక గదిలో నుండి కిందకు దారి ఉంది, అక్కడ ఒక మనిషి ఉన్నారు అన్న సంగతి గమనించలేకపోయాం. లోపల అరుపులు వినిపించాయి. మేము కిందకు కూడా వెళ్ళి అన్నీ పరిశీలిస్తూ మంటలను ఆర్పుతున్నా ఉన్నాము, కానీ అక్కడ అరిచిన వ్యక్తి ఎవరూ కనిపించలేదు అని అక్కడ ఉన్న ఫోటోలు తగలబడేటప్పుడు ముందే వీడియో తీయమని, ఇలా పోలీస్ కేసు అవుతుందని రికార్డు చేసి ఉంచండి సార్, అన్నీ కూడా వీడియోలో పడ్డాయి అని చెప్పారు ఫైర్ ఆఫీసర్కి సంబంధించిన వాళ్ళు. కేసు సంగతి అసలు విచిత్రంగా ఉంటుంది, కేసు తేలిపోతుంది అనిపిస్తుంది, కానీ అంతలోనే ముడి బిగించుకొని తయారవుతుంది. జరిగిన విషయాలు ఆకాంక్షకు షేర్ చేశారు భాస్కర్. గవర్నమెంట్కి ఎన్నో ఫండ్స్ ఇచ్చే అనిరుద్ మీద ఎంతో శ్రద్ధ ఉంది, అందుకే ప్రత్యేకంగా ఆయన కేసు విషయాన్ని టేకప్ చేస్తున్నారు పోలీసులు. ఎక్కడ ఏ చిన్న విషయాన్ని కూడా వదలడం లేదు, ఎక్కడ జాడా తెలియడం లేదు. సముద్రంలో అనిరుద్ బాడీ ఏమై ఉంటుంది అని గజ ఈతగాళ్ళతో వెతికించారు. మోటార్ బోట్ మీద కొందరిని పంపించి రకరకాల ప్రయత్నాలు చేశారు. ఫణీంద్ర.
వార్తల్లో ఆకాంక్ష గురించి చూసి సంతోషపడ్డాడు. అదే కరెక్టు. అటువంటి ముసుగులో గుద్దులాట ఆడుతూ మనుషుల ప్రాణాలతో చెలగాటమాడే వాళ్ళను వీధిలోకి లాగి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాలి. లేకపోతే రారు బయటకి ఇటువంటి పెద్దవాళ్ళు. ఎప్పుడైతే కొడుకును చంపాలి అనుకున్నారో అప్పుడే విక్రమార్క గారి విలువ పాతాళానికి దిగజారిపోయింది. ఫణీంద్ర ఎంతో బాధపడుతున్నాడు. అసలు ఏమైంది? అనిరుద్ బతికే ఉన్నాడా? ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.